హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ చాలా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తమ్నైల్ చూశారు కదా అండి, నేను చాలా ఇంటర్వ్యూస్ ఇచ్చాననేసి. జీవితంలో మొదటిసారి నేను ఇలా పబ్లిక్లో ఇలా ఒక ఇంటర్ ఇలా ఇంటర్వ్యూస్లో ఇస్తానని నేను ఎప్పుడూ కల్లో కూడా అనుకోలేదు. అది ఎక్కడండి ఈ వీడియోలో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను, ఎందుకంటే నాకు చాలా సంతోషం అనిపించింది. సో అందుకనేసే ఇది మరెక్కడో కాదండి, మన హైదరాబాద్లోని కృష్ణకాంత్ పార్క్ అండి. సో నేను అక్కడికి వెళ్ళాను అనమాట. బాబుని తీసుకొని ఎవ్రీడే పార్క్కి ఏదో ఒక పార్క్కి వెళ్తాను. సో మాకు దగ్గరలో ఉండే పార్క్కి ఎప్పుడు వెళ్తుంటాను. బట్ ఇది కొంచెం దూరమే కానీ ఇక్కడ స్పేషియస్గా పిల్లలు ఆడుకోవడానికి చాలా బాగుంటుందనేసి, సో మా బాబు కూడా కొంచెం ప్లేస్ చేంజ్ చేసినట్టుగా ఉంటుందని నేను అక్కడికి వచ్చాను. ఇదే ఫస్ట్ టైం అనమాట నేను కృష్ణకాంత్ పార్క్కి రావటము. పార్కులోకి ఎంట్రీ టికెట్ ఏమి ఉండదండి. ఇక్కడ ఈ పార్క్ అనే కాదు, నేను హైదరాబాద్లో బాగా గమనించిన విషయం ఏమంటే ఎక్కడ కూడా ఎంట్రీ టికెట్స్ ఏమీ ఉండవండి. హ్యాపీగా బయట నుంచి ఎవరైనా వచ్చినప్పుడు సో హ్యాపీగా ఏ పార్కులకైనా హ్యాపీగా వెళ్ళిపోవచ్చు అనమాట. సో చాలా బాగా అనిపిస్తుంది. చిన్నపిల్లలు ఆడుకోవడానికి కానీ, పెద్దోళ్ళు వాకింగ్ చేయడానికి కానీ, కొంచెం ఏజ్డ్ వాళ్ళందరూ కూడా గ్యాదర్ అయ్యి డైలీ మాట్లాడుకోవడానికి కానీ, సో యోగా చేసుకోవడానికి కానీ ఇలా పార్కులు చాలా బాగుంటాయి. సో ఈ పార్క్ అయితే ఎస్పెషలీ చాలా బాగుందండి. చాలా గ్రీనరీగా చాలా బాగా మెయింటైన్ చేసుకున్నారు. ఎక్కడ కూడా చిన్నది కూడా చెత్త కూడా లేదు. చూసారా, ఎక్కడైతే ప్రకృతి పచ్చగా ఉంటుందో అక్కడ చాలా పక్షులు అనేవి తిరుగుతూ ఉంటాయి. ఆక్సిజన్ ఉండే చోట పక్షులు అనేవి బాగా తిరుగుతుంటాయి. అందుకనే నేను ఫోర్ థర్టీ ఆ టైంకి వెళ్ళానండి. వెళ్ళినప్పుడు గేట్ దగ్గర మన కుర్చీ తాత ఉంటారు కదా, ఆయన అక్కడ కూర్చొని బెగ్గింగ్ చేసుకుంటున్నాడు, అంటే అడుక్కుంటున్నారనమాట. సో అక్కడ చాలామంది మైక్ పట్టుకొని ఉన్నారు. సో నేను వెళ్ళినప్పుడు వీడియో ఏమీ తీయలేదు నేను. సో రిటర్న్లో వెళ్ళేటప్పుడు వీడియో బాగా తీశాను. ఒకసారి మీరు వీడియోలో చూడండి, మీకు కూడా తెలుస్తుంది. సో లోపలికి వచ్చేసిన తర్వాత మనకు minimum one and half kilometre or two kilometres వరకు వాకింగ్ ఉంటుందన్నమాట. చుట్టూరా సర్కిల్ లాగా వాకింగ్ చేసుకోవచ్చు. చిన్నపిల్లలు ఆడుకోవడానికి అయితే చాలా ఎక్విప్మెంట్స్ ఉన్నాయి. చిన్నపిల్లలు హ్యాపీగా ఆడుకోవచ్చు అనమాట. చాలా పచ్చగా పక్షుల సౌండ్తోని చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది. ఇక్కడ ఇది ఒక రకమైన డిఫరెంట్ ఫ్లవర్స్ ఉండే చెట్లు ఉన్నాయి. ఈ చెట్లు నేను ఎప్పుడు చూడలేదు. సో అందుకని ఒక ఒకటి తెంపుకున్నాను. నేను ఎప్పుడు కృష్ణ భగవానుడికి పువ్వులు పెడతాను. సో నా కృష్ణ కోసమని ఈ పువ్వు తెంపుకొని తీసుకొని వెళ్తున్నాను. చాలా అందంగా అనిపించింది చూడడానికి కూడా, బాగుందండి. ఎవరైనా హైదరాబాద్ వాళ్ళు ఇంతవరకు ఈ పార్క్ని విజిట్ చేయకపోతే కృష్ణకాంత్ పార్క్ ఒకసారి వెళ్ళండి. సో మీకు కూడా వాళ్ళు మైక్స్ పట్టుకొని మీ దగ్గరకు వచ్చేస్తారు. సో నేను ఎండ్ పాయింట్కి వచ్చేసాను. నేను ఏదైతే ఇంటర్వ్యూస్ ఇచ్చానన్నానో అక్కడికనమాట. సో చూసారా, క్రౌడ్ వస్తున్న వాళ్ళందరినీ ఆపి మరి ఈ యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు ఇంటర్వ్యూస్ అడుగుతున్నారు. ప్లీజ్ అండి ఏమైనా మాట్లాడండి, ఏమైనా మాట్లాడండి అని అలా అడుగుతున్నారు. కొత్తగా హైదరాబాద్ వచ్చిన వాళ్ళు కానీ అలాంటి వాళ్ళందరికీ కొంచెం ఎగ్జైట్మెంట్గా ఉంటుంది కదా. సో నాలాగా సో నన్ను కూడా ఇలా అడిగారు, కొంచెం ఏమైనా మాట్లాడండి ప్లీజ్ అండి అని అన్నారు. సో నేను కూడా సరే అని చెప్పి అన్నాను. అయితే వాళ్ళు నన్ను ఏ క్వశ్చన్స్ అడిగారంటే మొత్తం ఆంధ్ర పాలిటిక్స్ గురించి, సినిమాల గురించి, పవన్ కళ్యాణ్ గారి గురించి, ఈ రోజా గారి గురించి కాంట్రవర్సీ క్వశ్చన్స్ అడిగారనమాట. నాకు నేను చాలా తెలివై తెలివిగా సమాధానం చెప్పాను. ఎందుకంటే ఏదైనా ఒక చిన్న మాట నెగిటివ్గా మాట్లాడినా కూడా చాలా స్ప్రెడ్ అయిపోతుంది, అదే హాట్ టాపిక్ అయిపోతుంది. వీళ్ళకి కూడా కావాల్సింది అదే అన్నమాట. అందుకనేసి నేను చాలా ఆచితూచి జాగ్రత్తగా మాట్లాడాను. ఒక్కరు అడిగారు, సో వెంటనే గుంపుగా చాలామంది వచ్చారు అక్కడ. మొత్తం వాళ్ళు కూడా ప్లీజ్ మాకు చెప్పండి, మాకు చెప్పండి అని చెప్పి అన్నారు. సో నేను అంత టైం చెప్పలేదు, ఎందుకంటే నేను మా బాబుతో ఉన్నాను, మళ్ళీ నేను తిరిగి మా ఇంటికి కూడా వెళ్ళిపోవాలి కాబట్టి. అయితే ఇక్కడ రెగ్యులర్గా వచ్చిన వాళ్ళకి ఇదంతా కామన్ అలవాటు అయిపోయినట్టు ఉంటుంది. కానీ కొంతమంది ఏమంటే సరే మేము కూడా ఛానల్స్లో కనిపించాలి, మేము కూడా కొంచెం అలా కనిపించాలనే ఒక ఇంటెన్షన్ కూడా ఉంటుంది కదా. వాళ్ళు కూడా రెగ్యులర్గా వచ్చి ఇంటర్వ్యూస్లో మాట్లాడి వాళ్ళు ఛానల్స్లో ఫ్రీగా కనిపిస్తూ ఉంటారు. సో నాకు ఇదంతా కొంచెం బాగా అనిపించింది, బాగా నచ్చింది అనమాట. ఈసారి అక్కడికి వెళ్ళేటప్పుడు బాగా రెడీ అయ్యి వెళ్ళాలి. సో మీలో ఎవరైనా సరే ఇలాంటి ఇంటర్వ్యూ చే ఇంటర్వ్యూలో కనిపించి మాట్లాడుంటుంటే కామెంట్ చేయడం మర్చిపోకండి. ఒక చిన్న సపోర్ట్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. చాలా కష్టపడి వీడియోస్ చేస్తున్నాను, బట్ వాచ్ టైం కానీ సబ్స్క్రైబర్స్ కానీ లేరు. ఒక చిన్న సబ్స్క్రైబే కదా ఫ్రెండ్స్, ప్లీజ్ ఛానల్ని కొంచెం ముందుకు తీసుకుని వెళ్దాం అనుకుంటున్నాను, కొంచెం ఉపయోగపడే పనులు చేయాలి అని అనుకుంటున్నాను, బట్ ఏ సపోర్ట్ లేదు. మీరు ఇచ్చే ఒక చిన్న సపోర్ట్, ఒక లైక్ నాకు చాలా యూజ్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. అయితే నేను ఫస్ట్లో కుర్చీ తాతను చూసాను అన్నాను కదా, ఈ గేట్ దగ్గరే అతను కూర్చొని ఉన్నారు. సో వీళ్ళందరికీ కూడా అతను కామన్ అనమాట. అతన్ని వీళ్ళు ఎక్కువగా ఇంటర్వ్యూ చేయరు, ఎందుకంటే డైలీ అక్కడికి వచ్చి బెగ్గింగ్ చేసుకుంటాడు అతను. అయితే అతని పాట చాలా ఫేమస్ అయింది కదా, అతను వాడే ఒక వర్డ్ ఉంటుంది కదా, కుర్చీని మడత పెట్టి అనే ఒక వర్డ్, అది చాలా ఫేమస్ అయింది. బట్ ఆ తాతని ఇలాంటి పరిస్థితుల్లో చూస్తాను అని అనుకోలేదు. సో వెళ్ళిపోయినప్పుడు కూడా అతన్ని నేను కలిశాను. కలిసి అయితే నా దగ్గర చేంజ్ కొంచెమే ఉంటే సో నేను మా బాబుతోని ఇప్పించాను. సో తర్వాత వచ్చినప్పుడు తాతకి ఏమైనా నాకు తోచినంత హెల్ప్ చేద్దాం అనుకున్నాను, ఎందుకంటే తాత ఇక్కడ ఉంటారు అని నాకు తెలియలేదు కదా, జస్ట్ ఏదో మా బాబు ఆడుకుంటాడని మాత్రమే నేను వచ్చాను కాబట్టి. అయితే నేను తాతతో కూడా చాలాసేపు మాట్లాడాను. మాట్లాడినప్పుడు తాత మీరు తాగకండి, మీరు ఆరోగ్యాన్ని చాలా కాపాడుకోండి అనేసి నేను అన్నాను. అయితే తాత కూడా దానికి సరే అమ్మ నేను తాగను, నేను బాగానే ఉన్నాను అని చెప్పి చెప్పారు లాస్ట్లో. I hope మీకు ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను. వీడియో చూసారు కదా ఫ్రెండ్స్, ఒక చిన్న సపోర్ట్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. వీడియోని లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న సపోర్ట్ ఇవ్వండి. నేను ఇంకా మంచి మంచి కంటెంట్ పెట్టడానికి నాకు హెల్ప్ అవుతుందని నేను అనుకుంటున్నాను.
ఇంకా తాత తాగకు, ఆ, మంచిగా ఉండు.
చాలా మానేసిన నైంటీ పర్సెంట్.
ఆ, బాగుంటుంది, హెల్త్ పాడైపోద్ది కదా.
అవును.
ఆ తాగొద్దు, మంచిగా ఉండు, నీడలో ఉండు, ఎండల్లో ఉండకు.
చల్లా పట్టుకో, ఇక ఇంటికే పోతాయి ఇప్పుడు.
ఆ, సరే తాత, వెళ్తాం.